Hello YouTube family, welcome back to our channel Sisters Vibe Telugu. ఈ వీడియోలో మనం front load washing machine cleaning process complete గా చూసేద్దాం. Washing machine cleaning process and ఎలా మెయింటైన్ చేయాలి అనేది సర్వీస్ పర్సన్స్ కూడా మనకి ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరు. ఈ వీడియో వాషింగ్ మెషిన్ యూస్ చేసే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ గా ఉంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. వీడియో కంప్లీట్ గా చూస్తేనే మీకు ప్రాసెస్ అంతా క్లియర్ గా అర్థమవుతుంది. చాలా మంది వాషింగ్ మెషిన్ యూస్ చేసిన కొన్నాళ్ళకి వాషింగ్ మెషిన్ లో బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఇంకా వాష్ చేసిన బట్టలు ఫ్రెష్ గా రావట్లేదు, ఎంత డిటర్జెంట్ వేసినా అనుకుంటూ ఉంటారు. ఈ రోజు మనం అసలు వాషింగ్ మెషిన్ ఎందుకు స్మెల్ వస్తుంది, ఎలా మెయింటైన్ చేయాలి అనేది స్టెప్ బై స్టెప్ చూసేద్దాం.
cleaning
లో ఫస్ట్ స్టెప్ వచ్చేసి డిటర్జెంట్ డ్రాయర్ ఉంటుంది కదా, మనం డిటర్జెంట్ వేస్తాం డైలీ. దాంట్లో మనం డైలీ వేసే డిటర్జెంట్ లో కొంచెం కొంచెం మిగిలిపోయి కొంచెం మరకల్లాగా ఏర్పడతాయి, అవి క్లీన్ చేసుకోవాలి.
ఇక్కడ
ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆ పిన్ని కొంచెం మధ్యలోకి ప్రెస్ చేస్తే డ్రాయర్ బయటకు వచ్చేస్తుంది.
మేము
మేము రెగ్యులర్ గా దీన్ని క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ మరకలేం లేవండి. ఉన్న మరకల్ని ఒక పాత టూత్ బ్రష్ తీసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ డిటర్జెంట్ మరకలు పేరుకుపోయి ఉన్నాయి అనిపిస్తే వామ్ వాటర్ తీసుకుని ఒక టెన్ మినిట్స్ సోక్ చేసి ఉంచండి. ఆ తర్వాత ఇక్కడ చూపించిన విధంగా బ్రష్ తో క్లీన్ చేసుకుంటే కార్నర్స్ అన్ని నీట్ గా క్లీన్ అయిపోతాయి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఈ డ్రాయర్ని డ్రై చేసుకున్న తర్వాత మాత్రమే వాషింగ్ మెషిన్కి ఫిట్ చేసుకోవాలి. మనం రెగ్యులర్గా వాషింగ్ మెషిన్ని క్లీన్ చేసుకోకపోతే ఈ డిటర్జెంట్ మరకలు, హెయిర్, డర్ట్ అన్ని బిల్డ్ అయిపోతాయి. ఇవే బ్యాక్టీరియాగా మారిపోయి మనకి స్మెల్కి కాజ్ అవుతాయి. ఆ స్మెల్ వల్ల క్లాత్స్ కూడా ప్రాపర్గా వాష్ కావు. మనం ఎంత డిటర్జెంట్ యూజ్ చేసినా కూడా బట్టలేంటి బ్యాడ్ స్మెల్ వస్తున్నాయి అనిపిస్తుంది. ఇలా వాషింగ్ మెషిన్ని రెగ్యులర్గా క్లీన్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల మెషిన్ పర్ఫార్మెన్స్ స్లో అవుతుంది అండ్ ఎలక్ట్రిసిటీ కన్సంప్షన్ కూడా పెరుగుతుంది. అందుకే ఎవ్రీ టూ మంత్స్కి ఆర్ త్రీ మంత్స్కి డీప్ క్లీన్ చేయడం మస్ట్. మనం డైలీ వాషింగ్ మిషన్లో యూజ్ చేసే లోడ్ను బట్టి ఎవ్రీ వన్ మంత్కి ఇలా డీప్ క్లీన్ చేసుకున్నా ఏం కాదండి, మెషిన్ లైఫ్ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మన క్లీనింగ్ ప్రాసెస్లో సెకండ్ స్టెప్, వాషింగ్ మెషిన్కి బాటంలో ఉన్న ఫిల్టర్ని క్లీన్ చేద్దాం. మెషిన్కి బాటంలో ఒక స్మాల్ డోర్ లాగా ఉంటుంది, దాన్ని ఇలా స్క్రూ డ్రైవర్తో ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది. మనం డైలీ వాషింగ్ మెషిన్లో బట్టలు వేసేటప్పుడు ఆ బటన్స్ ఏమైనా ఊడిపోయినా ఆర్ ఏమైనా సేఫ్టీ పిన్స్ ఉండిపోయినా దీంట్లో కలెక్ట్ అవుతాయి. ఇక్కడ చూపించిన విధంగా ఫిల్టర్ని ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది. మెషిన్లో కలెక్ట్ అయిన డర్టీ వాటర్ అంతా బయటకు వస్తుంది. స్మెల్కి ఇదే మెయిన్ రీజన్. డర్టీ వాటర్ అంతా బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఇలా చూపించిన విధంగా బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. చాలా మంది ఈ ఫిల్టర్ని క్లీన్ చేయడం స్కిప్ చేస్తారండి. ఇదే మెయిన్గా క్లీన్ చేయాలి. మనం ఓన్లీ డిటర్జెంట్ వేసే దగ్గర క్లీన్ చేస్తారు అండ్ ఇంకా డ్రమ్ క్లీన్ మోడ్లో పెట్టేసి వాష్ చేస్తారు. డీప్ క్లీనింగ్ అయిపోయింది, మనం రెగ్యులర్గా మెయింటైన్ చేస్తున్నాం వాషింగ్ మెషిన్ని అనుకుంటారు. బట్ వాషింగ్ మెషిన్ స్మెల్ రావడానికి మెయిన్ రీజన్ ఈ ఫిల్టర్ని క్లీన్ చేయకపోవడం. మేము ఈ ఫిల్టర్ని ఓపెన్ చేయక త్రీ మంత్స్ అవుతుంది. చూడండి డర్ట్ ఎలా పేరుకుపోయి ఉందో. చాలా టైం అయితే ఇక్కడే పట్టింది మాకు ఇది క్లీన్ చేయడానికి. ఈ ఫిల్టర్ ని లోపల క్లీన్ చేసిన తర్వాత మనం తీసిన క్యాప్ ఉంటుంది కదా, దాన్ని కూడా క్లీన్ చేయాలి. ఇలా నీట్ గా చూపించిన విధంగా బ్రష్తో క్లీన్ చేస్తే నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం వాషింగ్ మెషిన్ని ఆర్డర్ చేసిన తర్వాత సర్వీస్ పర్సన్ వస్తారు కదా ఇన్స్టాల్ చేయడానికి, అప్పుడు మనకి డెమో ఇస్తారు వాషింగ్ మెషిన్ని డైలీ ఎలా యూజ్ చేయాలని.
అంతే.
బట్ మెషిన్ని రిపేర్స్ రాకుండా ఎలా మెయింటైన్ చేయాలి అని ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరు. మేబీ ఇది బిజినెస్ ట్రిక్స్ ఏమో తెలీదు, బట్ ఎవరు ఇలా మెయింటైన్ చేయాలి మెషిన్ని అనేది ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరు.
చేయరు.
సో మన మెషిన్ని మనమే రెగ్యులర్గా మెయింటైన్ చేసుకోవాలి. ఇలా మనం డీప్ క్లీనింగ్ ఎవ్రీ టూ మంత్స్కి అలా చేసుకుంటే అసలు రిపేర్స్ అనేవి రావండి. ఇక్కడ ఫిల్టర్ని టూత్ బ్రష్తో నీట్గా రబ్ చేసిన తర్వాత చూపించిన విధంగా చిన్న గ్లాస్ తీసుకొని వాటర్ని ఫోర్స్గా దాంట్లోకి పోయండి. అప్పుడు ఏమైనా డర్ట్ ఉన్నా కానీ వచ్చేస్తుంది బయటికి. చూడండి, ఒకసారి బ్రష్తో క్లీన్ చేసిన తర్వాత వాటర్ ఫోర్స్గా పోసిన తర్వాత మళ్ళీ బ్రష్తో రబ్ చేస్తుంటే ఎలా వస్తుందో, రబ్ చేసిన కొద్దీ లోపల నుంచి డర్ట్ అనేది వస్తుంది. సో అలా బ్రష్తో రబ్ చేస్తున్నప్పుడు డర్ట్ రానంత వరకు క్లీన్ చేసుకోవాలి మనం. ఈ బాటమ్ ఫిల్టర్ క్లీనింగ్ అనేది కొంచెం టైం పడుతుందండి, కొంచెం పేషెన్స్తో మనం క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఈ ఫిల్టర్కి కనెక్టివిటీతో ఒక పైప్ ఉంటుందండి. దాంట్లో కొంచెం లోపలికి బ్రష్ని పోనిచ్చి క్లీన్ చేస్తూ ఉంటే లోపల ఏమైనా ఇరుక్కుపోయి ఉంటే అవి వస్తాయి బయటికి. అలా క్లీన్ చేస్తూ ఉండగా నాకు ఇక్కడ ఒక కుందన్ అనేది వచ్చింది చూడండి. ఏదో డ్రెస్ ఊడిపోయినట్లుంది మెషిన్లో వేసినప్పుడు, అది ఇలా ఇక్కడ కలెక్ట్ అయింది. ఇంకా షర్ట్స్ ఏమైనా బటన్స్ ఊడిపోయినా ఆర్ సేఫ్టీ పిన్స్ ఉండిపోయినా అక్కడ కలెక్ట్ అవుతాయి. క్లీనింగ్ ప్రాసెస్ లో థర్డ్ స్టెప్ వచ్చేసి గ్యాస్కెట్ క్లీనింగ్. మెషిన్ కి డ్రమ్ చుట్టూ గ్యాస్కెట్ ఉంటుంది కదా, అది తప్పనిసరిగా క్లీన్ చేసుకోవాలి. మెషిన్ స్మెల్ రావడానికి ఫస్ట్ రీజన్ బాటమ్ ఫిల్టర్ ని క్లీన్ చేయకపోవడం అండ్ సెకండ్ రీజన్ వచ్చేసి ఈ గ్యాస్కెట్ ని క్లీన్ చేయకపోవడం. ఈ గ్యాస్కెట్ లో హెయిర్, డస్ట్, బ్లాక్ మోల్డ్స్ ఈజీగా కలెక్ట్ అవుతాయి. ఈ గ్యాస్కెట్ ని క్లీన్ చేసేప్పుడు బ్రష్ ని నీట్ గా లోపలికి పోనించి గ్యాస్కెట్ మొత్తాన్ని క్లీన్ చేయాలి. ఇక్కడ మీరు చూడొచ్చు గ్యాస్కెట్ లోపల డస్ట్ అంతా ఎలా పేరుకుపోయి ఉందో. ఇలా చూపించిన విధంగా టూత్ బ్రష్ ని బాగా లోపలికి పోనించి మరీ క్లీన్ చేసుకుంటే నీట్ గా క్లీన్ అయిపోతుంది. మనం ఎవ్రీ త్రీ మంత్స్ కి క్లీన్ చేస్తాం కాబట్టి క్లీన్ చేసేప్పుడే మొత్తం నీట్ గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఎవ్రీ మంత్ క్లీన్ చేయడం అనేది మన బిజీ షెడ్యూల్ లో కుదరదు కదా. ఇలా ఎవ్రీ మంత్ క్లీన్ చేసుకోవడానికి ఇనఫ్ టైం ఉన్న వాళ్ళు క్లీన్ చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. నేను కుదరని వాళ్ళ కోసం చెప్తున్నాను. మనం ఈజీగా మెయింటైన్ చేయాలి అంటే ఎవ్రీ త్రీ మంత్స్ కి ఇలా డీప్ క్లీనింగ్ చేసుకోవాలి, ఎక్కడ వదిలిపెట్టకుండా. నేను ఇక్కడ మెషిన్ డోర్ ని కూడా ఒకసారి బ్రష్ తో రబ్ చేసి క్లీన్ చేస్తున్నాను. నెక్స్ట్ క్లీనింగ్ ప్రాసెస్ లో ఫోర్త్ స్టెప్, ఇక్కడ డిటర్జెంట్ డ్రాయర్ ని రిమూవ్ చేసిన తర్వాత స్పేస్ ఉంటుంది కదా, పైన హోల్స్ ఉంటాయండి. ఆ హోల్స్ నుంచే డిటర్జెంట్ ని వాటర్ తో పాటు మెషిన్ అనేది తీసుకుంటుంది. సో ఆ హోల్స్ ఏమైనా బ్లాక్ అయినా వాటర్ అనేవి సరిగా రావు మెషిన్ లోకి. సో మనం డిటర్జెంట్ డ్రాయర్ క్లీన్ చేసిన తర్వాత ఈ హోల్స్ కూడా మస్ట్ గా క్లీన్ చేయాలి. ఇలా టూత్ బ్రష్ తో హోల్స్ ని ఇంకా స్పేస్ అంతటిని క్లీన్ చేసిన తర్వాత వాటర్ తో క్లీన్ చేసుకోవాలి. నీట్ గా క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందాక గ్యాస్కెట్ ని క్లీన్ చేసాం కదా, దాన్ని ఒక డ్రై క్లాత్ తీసుకొని ఇలా తుడుచుకోవాలి వాటర్ అంతా లేకుండా. ఇదే డ్రై క్లాత్ తో మెషిన్ డోర్ ని ఇంకా మెషిన్ అంతటిని క్లీన్ చేసుకోవచ్చు. మెయిన్లీ వాషింగ్ మెషిన్లో బట్టలు స్మెల్ రాకుండా ఉండాలి అంటే డైలీ మన వాష్ అయిపోయిన తర్వాత బట్టలు తీసిన తర్వాత డోర్ని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఓపెన్ చేసి ఉంచాలి. బట్టలు తీసిన తర్వాత వెంటనే డోర్ని క్లోజ్ చేస్తే ఫంగస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఆ డ్రైనెస్కి. ఇది మస్ట్ అండ్ should గా ఫాలో అవ్వాలి. ఇందాక క్లీన్ చేసిన బాటమ్ ఫిల్టర్ కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఈ ఫిల్టర్ పక్కన ఒక చిన్న పైప్ లా ఉంటుందండి. ఆ పైప్ని కూడా ఓపెన్ చేసి చూసుకోండి, ఏమైనా డర్ట్ అనేది బయటకు వస్తుందా లేదా అనేది తెలుస్తుంది. ఇక్కడ మా మెషిన్కి అయితే ఏం డర్ట్ అనేది బయటికి రాలేదు. సో దీన్ని క్లోజ్ చేసుకోవచ్చు. ఇంకా ఆ పైప్ని దాని ప్లేస్లో అరేంజ్ చేసిన తర్వాత ఈ డోర్ని కూడా క్లోజ్ చేసేయాలి. ఈలోపు డిటర్జెంట్ డ్రాయర్ కూడా డ్రై అయిపోయింది. సో దీన్ని కూడా ఫిట్ చేసేసుకోవాలి. క్లీనింగ్ ప్రాసెస్లో fifth step, washing machine drum cleaning కి ఇలా టాబ్లెట్స్ దొరుకుతాయండి. మేము ఆన్లైన్లో ఆర్డర్ చేసాం ఇది. ఈ టాబ్లెట్స్ ఆర్డర్ చేసి చాలా డేస్ అయితే అయింది, అందుకే ఇలా సర్ఫ్ లాగా వచ్చేస్తున్నాయి ఇవి పౌడర్ లా. మనకి ఇలా పౌడర్ లా కూడా సెపరేట్ గా దొరుకుతుందండి. ఏదో టాబ్లెట్స్ are powder ఏదైనా యూజ్ చేయొచ్చు. ఇలా చూపించిన విధంగా వాషింగ్ మెషిన్ డ్రమ్ లో టూ టాబ్లెట్స్ వరకు వేసేసి డోర్ ని క్లోజ్ చేయాలి. నెక్స్ట్ మెషిన్ స్విచ్ ఆన్ చేసుకుని పవర్ ఆన్ చేసుకుని డ్రమ్ క్లీన్ మోడ్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఆప్షన్స్ లో చూపిస్తుంది. మా వాషింగ్ మెషిన్ మోడల్ వచ్చేసి డిజిటల్ వాషింగ్ మెషిన్ అండి. ఆప్షన్స్ అనేవి ఇలా స్క్రీన్ లో చూపిస్తుంది. కొన్ని మెషిన్స్ కి ఇలా సెలెక్షన్ బటన్ దగ్గర మెన్షన్ చేసి ఉంటాయి ఆప్షన్స్ అనేవి. దాంట్లో డ్రమ్ క్లీన్ మోడ్ ని సెలెక్ట్ చేసుకోవచ్చు. డ్రమ్ క్లీన్ మోడ్ ని సెలెక్ట్ చేసిన తర్వాత టైం అనేది ఆటోమేటిక్ గా మెషిన్ తీసుకుంటుందండి. ఇక్కడ మాకు వచ్చేసి two hours twenty three minutes అయితే చూపిస్తుంది. సో వన్స్ మెషిన్ ఆన్ చేసిన తర్వాత అదే డ్రమ్ క్లీనింగ్ అనేది చేసుకుంటుంది. ఇక్కడ స్క్రీన్ లో చూస్తే మనకి drum clean and self clean అనేది చూడొచ్చు. డ్రమ్ క్లీనింగ్ కి చూపించిన టైం అయిపోయిన తర్వాత మెషిన్ ఆటోమేటిక్ గా ఆఫ్ అయిపోతుంది. మెషిన్ ఆఫ్ అయిపోయిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకుని బాటమ్ ఫిల్టర్ ఉంటుంది కదా, అది మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూసుకోండి, ఏమైనా డర్ట్ పార్టికల్స్ వచ్చాయేమో అని. ఇంకా ఏమైనా డర్ట్ ఉంది అనిపిస్తే ఫిల్టర్ ని క్లీన్ చేసేసి మళ్ళీ డోర్ ని క్లోజ్ చేసుకోవడమే. నాకైతే ఇక్కడ కొంచెం డర్ట్ ఉంది అనిపించింది, సో డ్రై క్లాత్ తో క్లీన్ చేస్తున్నాను. సో ఇలా క్లీన్ చేసిన తర్వాత ఫిల్టర్ అనేది నీట్ గా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఇందాక ఫిల్టర్ క్లీనింగ్ అప్పుడు మెన్షన్ చేశాను కదా, ఇక్కడ లోపలికి కనెక్టివిటీ ఉంటుందని, ఏమైనా డర్ట్ ఉంటే ఇక్కడ కలెక్ట్ అవుతుంది అని. ఆ పైప్ వచ్చేసి అది. సో ఇక్కడ ఫిల్టర్ క్లీనింగ్ అయితే కంప్లీట్ గా అయిపోయింది. ఇలా క్లోజ్ చేసుకోవాలి. అక్కడ క్యాప్ కి బ్లూ కలర్ లో ఒక ఇండికేటర్ అయితే ఉంది చూడండి, అది అలా పైకి మ్యాచ్ అవ్వాలి, అప్పుడే కరెక్ట్ గా క్లోజ్ చేసినట్లు మనం. నెక్స్ట్ వచ్చేసి వాషింగ్ మెషిన్ cleaning లో sixth step and final step. Washing machine కి బ్యాక్ సైడ్ చూసినట్లయితే వాటర్ ఇన్లెట్ పైప్ ఉంటుందండి. మన వాటర్ ట్యాప్ లోంచి వాటర్ ఈ పైప్ లోంచి మెషిన్ లోకి వెళ్తాయి. ఇక్కడ వాటర్ మెషిన్ లోకి వెళ్లే ముందు ఒక చిన్న ఫిల్టర్ అనేది ఉంటుందండి. ఆ చిన్న ఫిల్టర్ వాటర్ ట్యాప్ లోంచి వాటర్ ని డైరెక్ట్ గా మెషిన్ లోకి పంపించకుండా ఏమైనా డస్ట్ ఉంటే అక్కడ ఫిల్టర్ చేస్తుంది. సో ఆ ఫిల్టర్ క్లీన్ గా లేకపోతే మనకి వాషింగ్ మెషిన్ రన్ చేసినప్పుడు ఎర్రర్ వస్తుంది. ఆ ఎర్రర్ ఎప్పుడు ఎందుకు వస్తుంది అంటే ఈ ఫిల్టర్ అనేది డస్ట్ పార్టికల్స్ తో పూర్తిగా నిండిపోయి ఉంటుంది. అప్పుడు వాటర్ అనేవి మెషిన్ లోకి ఇనఫ్ వాటర్ అనేవి ఫోర్స్ గా వెళ్ళవు. వాటర్ ఇనఫ్ ఫోర్స్ తో మెషిన్ లోకి వెళ్ళకపోతే మెషిన్ కి వాటర్ అనేవి సరిపోవు. సో ఎర్రర్ చూపిస్తుంది. అప్పుడు మనం రన్నింగ్ లో ఉన్న మెషిన్ ని ఆఫ్ చేసి ఇలా ఫాసెట్స్ క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో డీప్ క్లీనింగ్ చేసేప్పుడు ఈ ఫిల్టర్ ని క్లీన్ చేయడం అస్సలు మర్చిపోకూడదు. ఈ బ్యాక్ సైడ్ ఫిల్టర్ క్లీనింగ్ అనేది డీప్ క్లీనింగ్ అప్పుడే కాదండి, మీ వాటర్ ని బట్టి, మీ వాటర్ లో ఉన్న డస్ట్ ని బట్టి మీరు ఎప్పుడైనా క్లీన్ చేసుకోవచ్చు.
ఇక్కడ వచ్చేసి క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత డ్రమ్ చూడండి ఎంత నీట్గా ఉందో. సో ఈ డీప్ క్లీనింగ్ అనేది ఎవ్రీ మంత్కి కుదరకపోయినా ఎవ్రీ త్రీ మంత్స్కి అట్లీస్ట్ ఇలా డీప్ క్లీన్ చేసుకుంటే వాషింగ్ మిషన్ ఎప్పటికీ కొత్తలా ఉంటుంది. వాష్ చేసిన బట్టలు కూడా అస్సలు బ్యాడ్ స్మెల్ రావు. అండ్ మెయిన్గా వాషింగ్ మిషన్ రిపేర్ రాకుండా ఉండాలంటే ఒక టిప్ చెప్తానండి. మెషిన్లో బట్టలు ఫుల్గా పడుతున్నాయి కదా అని ఫుల్గా వేసేయకూడదు. డ్రమ్ నిండా కొంచెం గ్యాప్ ఉంచి వేస్తే బట్టలు నీట్గా క్లీన్ అవుతాయి అండ్ రిపేర్స్ కూడా రావు.
కొంచెం
ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ ఇంకా డైలీ వ్లాగ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో లేడీస్కి యూజ్ అయ్యే స్టిచ్చింగ్ వీడియోస్ ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. వాటర్ ప్యూరిఫైర్లో న్యూ క్యాండిల్ని రీప్లేస్ చేయడం ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే ఆ వీడియోని కూడా వాచ్ చేసేయండి. సింపుల్ అండ్ ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేశాను షార్ట్లో. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి, మీకు చాలా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే ఉంటాయి. ఈ వీడియో మీరు ఇక్కడి వరకు చూసారు అంటే ఈ వీడియో మీకు చాలా యూజ్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching this video and please subscribe to our channel Sisters Vibe Telugu. See you in the next video. Bye.